మావోయిస్ట్ హిడ్మా మరి ఎన్కౌంటర్ అని చెప్పి మన పోలీస్ యంత్రాంగం చెప్తున్న దాంట్లో వాస్తవం ఎంత ఉంది అనేది రకరకాలుగా అభిప్రాయాలు బయటకు వస్తున్నాయి. కొంతమంది ఎలిట్స్ అంటే ఆ నక్సలిజాన్ని మొదటి నుంచి చదువుతున్న వ్యక్తులు ఏమంటున్నారంటే, హిడ్మాకి ఛత్తీస్గఢ్లో చాలా మంచి బ్యాక్గ్రౌండ్ ఉంది. అతను కనుక ఒక పిలుపు ఇచ్చారంటే కొన్ని వేల మంది తరలి వస్తారు ఏసారికైనా సరే. ఒకవేళ అక్కడ కనుక అతని పరిస్థితులు బాగుండకపోతే ఆ బయట ఉండే బదులు ఇంకా లోపలికి వెళ్ళిపోతాడు, కానీ అతను ఇటుపక్క మన ఆంధ్రప్రదేశ్ వైపు రాడు అని వాళ్ళు ఘంటాపదంగా చెప్తున్నారు. మరి ఇక్కడ ఇంకొక సమస్యగా ఉంది. అతను ఏ కొరియన్ అయితే గత 6 సంవత్సరాలుగా నమ్మాడో, అతన్ని మీద ఏమాత్రం డౌట్ లేకుండా ఉన్నాడో ఆ వ్యక్తి తిన్ని మోసం చేశాడని. ఎందుకంటే మరి ఈ అభిప్రాయంలో మరి ఎంతవరకు వాస్తవం నాకు తెలియదు, కానీ ఆ కొరియరు ఒక పోలీస్ ఆఫీసర్ అని చెప్పి తెలుస్తున్నది. మరి ఆ పోలీస్ ఆఫీసరు 6 సంవత్సరాలుగా ఇతను నమ్మకంగా ఉంటూ తన ఎన్కౌంటర్స్, తన యొక్క ప్రతి ప్రణాళికలో తనకి కావాల్సిన ఆయుధాలు సమకూర్చడం అన్నింటిలో తోడ్పడుతూ బాగా నమ్మకాన్ని సమకూర్చిన ఏర్పాటు చేసిన తర్వాత అతను ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చి సరెండర్ చేద్దామని ఒక మంచి ఉద్దేశంతో ఉన్నప్పటికీ అనుకోకుండా మరి పై అధికారులు బలవంతం మూలంగా ఇక్కడ ఎన్కౌంటర్ అయింది అని కొంతమంది ఇక్కడ ఉదారవాదులు తెలియజేస్తున్నారు. ఏదేమైనా సరే ఈ హిడ్మా యొక్క ఎన్కౌంటర్ నక్సలిజానికి ఒక గొడ్డలి పెట్టు. నేను ఇప్పటికీ వాళ్ళు అందరినీ అభ్యర్థిస్తున్నాను, ఇప్పుడు మీ రోజులు మీవి కావు, మీ భావాలు ఈ రోజు సరిపోవు. అప్పుడెప్పుడో 50 సంవత్సరాల క్రితం భూస్వాములు, భూస్వామి వ్యవస్థ ఉండేది. ఆ వ్యవస్థలో ప్రజలకి ఒక అండ కావాల్సి వచ్చినప్పుడు మీరు కొండంత దీపంలాగా వెలిగారు, ఉన్నారు, ఆదరించబడ్డారు. ఇప్పుడు మీ అవసరమే లేదు. ఇప్పుడు ఎలక్ట్రిసిటీ అన్ని చోట్ల వచ్చేసింది. కొండంత దీపం, గోడంత దీపాలు ఇవన్నీ అవసరం లేదు. కాబట్టి మీరు మీ కుటుంబాల కోసమైనా సరే బయటికి రండి, జీవన స్రవంతులు కలవండి, ప్రజలతో మమైకమవ్వండి, వాళ్ళకి మీకు వచ్చిన తెలివితేటలతో వాళ్ళకి కావాల్సిన మంచి చేసి మీరు హాయిగా ఉండండి. మీ పిల్లల్ని మీ భావి తరాలుగా చక్కగా చూసుకుని ఆనందించండి. మేమంతా ఎలా పట్టణాల్లో, ఊర్లో, గ్రామాల్లో హాయిగా స్వేచ్ఛగా తిరుగుతున్నామో ఆ స్వేచ్ఛ మీరు అనుభవించండి. ఆ స్వేచ్ఛ వాయువులు మీరు దాంట్లో ఉన్న పస తెలిస్తే మరి ఇంకోసారి అడవికి వెళ్ళి ఇలాగ వారిని ఒక జంతువులాగా బతికే అభిప్రాయం మీకు రాదు. సో మీ అందరినీ ఆహ్వానిస్తున్నాం జనస్రవంతులకి. CUVN Ramji, senior journalist గురించి.